వరలక్ష్మి పూజకి నా Subscriber ఇన్వైట్ చేశారు అని చెప్పాను కదా! ఇన్వైట్ చేసిన తర్వాత మనం వెళ్ళకుండా ఉంటామా? వెళ్ళామండి. వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. అమ్మవారిని మాత్రం చాలా బాగా రెడీ చేశారండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా అలంకరించారో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. ఈ ఇయర్ చాలా సింపుల్గా చేశారంట. ఎవ్రీ ఇయర్ హాల్లో డెకరేషన్ చేసి చేస్తారంట. ఈ ఇయర్ ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల సింపుల్గా చేశాం రాజీ అన్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఖాళీగా వెళ్ళడం నాకు ఇష్టం లేక ఈ పసుపు కుంకుమ గిన్నెలు ఉంటాయి కదా ఇత్తడివి, అవైతే తీసుకున్నానండి. చిన్న గిఫ్టే, అన్ఎక్స్పెక్టెడ్ సడన్గా వెళ్ళాను కాబట్టి నేనేం ప్లాన్ చేయలేదు. ఇవి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఒక్కసారి నేను 10 తీసుకొచ్చాను. మాకు క్వార్టర్స్లో ఎప్పుడు ఏదో ఒక పార్టీస్ అవుతూనే ఉంటాయి, బర్త్డేస్ కానీ అలాంటి. అప్పటికప్పుడు బయటికి వెళ్ళి తీసుకొని రావడం అంటే కష్టం అండి. అందుకని నేను ఎప్పుడు స్పేర్ పెట్టుకుంటా. ఏదో ఒక గిఫ్ట్ ఐటమ్స్ నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఆర్మీలో ఎలా అంటే సాయంత్రం పార్టీ అయితే మార్నింగ్ చెప్తారు, అప్పటికప్పుడు వెళ్ళి తీసుకురాలేము కదా. ఫైనల్గా ఇదైతే గిఫ్ట్ ఇచ్చానండి. ఎలా ఉంది అనేది కామెంట్.